వాయనాడ్లో ప్రియాంక ప్రభంజనం. అన్నను మించిన మెజారిటీతో పార్టీకి బూస్ట్ ఇస్తూ మహా ఓటమి నుంచి కాస్త ఉపశమనం కలిగిస్తూ భారీ మెజారిటీతో గెలిచారామె. నిరుత్సాహంలో కొట్టుమిట్టాడుతోన్న గ్రాండ్ ఓల్డ్ పార్టీలో ఉత్సాహాన్ని నింపారు. అరంగేట్రమే అదరగొట్టిన ప్రియాంక ఇక ముందు సౌత్లో కీ రోల్ పోషించబోతున్నారా? అన్న నార్త్లో, చెల్లి సౌత్లో చక్రం తిప్పబోతున్నారా? ఎవరెస్ట్లా ఎదుగుతోన్న ప్రత్యర్థిని ఢీకొట్టేందుకు ఇండియా కూటమి తన బ్రహ్మాస్త్రాలను సిద్ధం చేయబోతోందా?
ప్రియాంక వాద్రా గాంధీ అన్న వదిలిన అస్త్రం కాదు, అన్న వదిలిన స్థానాన్ని నిలబెట్టిన బ్రహ్మాస్త్రం. ప్రియాంక గాంధీ వాయనాడ్ ఉప ఎన్నికల్లో అన్నకే షాక్ ఇచ్చారు. అది మామూలు షాక్ అయితే కాదది. సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన ప్రియాంక గాంధీ తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొన్నారు. ఆమె అరంగేట్రమే అదరహో అనిపించారు. సంచలన విజయం సొంతం చేసుకున్నారు ప్రియాంక. తన సోదరుడు రాహుల్ గాంధీ వదిలేసిన స్థానాన్ని సగర్వంగా పార్టీకి తిరిగి అప్పగించారు. ఓట్ల లెక్కింపు ఫలితాల్లో బ్యాలెట్ ఓట్లు మొదలుకొని ఆఖరి రౌండ్ వరకు తిరుగులేని ఆధిక్యం సాధించారు ప్రియాంక. రౌండ్ రౌండ్ కు మెజారిటీ ఇంతింతై ఒట్టుడింతై అన్నట్టుగా పెరగడమే కానీ ఏ దశలోనూ తగ్గలేదు. తన సమీప ప్రత్యర్థి బీజేపీ నేత నవ్య హరిదాస్ కు దాదాపుగా డిపాజిట్ గల్లం చేసినంత పనిచేశారు. సిపిఐ అభ్యర్థి సత్యన్ మోకిరేని ఓడించారు. ఈ ఎన్నికల్లో తన సోదరుడు రాహుల్ గాంధీ రికార్డును బ్రేక్ చేసి షాక్ ఇచ్చారు ప్రియాంక గాంధీ. ఈసీ ప్రకటించిన ఫలితాల ప్రకారం ప్రియాంక గాంధీ 4.10 లక్షల ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ సందర్భంగా thank you Wayanad అంటూ ప్రియాంక గాంధీ తన ఎక్స్ ఖాతాలో ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. 2024 లోక్సభ ఎన్నికల్లో రాహుల్ గాంధీ వాయనాడ్ నుంచి పోటీ చేసి 3,64,653 ఓట్ల ఆధిక్యం పొందారు. రాహుల్ కు మొత్తం 6,47,445 ఓట్లు పోలయ్యాయి. సిపిఐ అభ్యర్థి అన్ని రాజాకు 2,83,023 ఓట్లు పోలవగా బీజేపీ అభ్యర్థి కె సురేందర్ కు 1,41,045 ఓట్లు మాత్రమే వచ్చాయి. 2019లో రాహుల్ గాంధీకి సుమారు 4 లక్షల మెజారిటీ లభించింది. ఇప్పుడు ప్రియాంక గాంధీ ఆ మెజారిటీని దాటేశారు. ఇన్నాళ్లు ఆమె అమ్మచాటు బిడ్డ, అన్నచాటు చెల్లి, రాజకీయం కాని రాజకీయం చేస్తున్న ఆఫ్లైన్ నేత. కాంగ్రెస్ పార్టీలో కీలక నాయకురాలే, గ్రాండ్ ఓల్డ్ పార్టీలో గ్రాండ్ వెల్కమరే, కానీ గ్రాండ్ పొజిషన్ లేదు. అయితే ఇప్పుడు ఆ పొజిషన్ కు ఆమె చేరే సమయం ఆసన్నమైంది. గాంధీ వారసురాలిగా, నాన్నమ్మ అంశగా ఇప్పుడు ఆమె పార్లమెంట్లో అడుగు పెట్టబోతున్నారు. ఇప్పుడు ప్రియాంక గాంధీ కేవలం కాంగ్రెస్ పార్టీ జనరల్ సెక్రటరీనే కాదు, లోక్సభ ఎంపీ కూడా. 1972 జనవరి 12వ తేదీన పుట్టారు ప్రియాంక గాంధీ. సైకాలజీలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ప్రియాంక గాంధీ 1997లో రాబర్ట్ వాద్రాను పెళ్లి చేసుకున్నారు. అయితే వాళ్లకు ఒక కుమారుడు, కుమార్తె ఉన్నారు. 2019 జనవరి 23వ తేదీన ప్రియాంక గాంధీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా నియమితులయ్యారు. అప్పటి వరకు ఆమె పరోక్షంగా కుటుంబ సభ్యులకు ప్రచారం చేస్తూ వస్తున్నప్పటికీ అధికారికంగా పార్టీ బాధ్యతలు చేపట్టడం అదే మొదటిసారి. తొలుత తూర్పు ఉత్తరప్రదేశ్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్గా వ్యవహరించారు ప్రియాంక.
ఆ తర్వాత ఉత్తరప్రదేశ్కు పూర్తి ఇన్ఛార్జ్గా బాధ్యతలు చేపట్టారు. రాష్ట్రంలో ఆమె విస్తృతంగా పర్యటించారు. ప్రచారం చేసినా కూడా యూపీ ఎన్నికల్లో కాంగ్రెస్కు చెప్పుకోదగ్గ ఓట్లు రాలేదు. అయినా సరే ధైర్యం కోల్పోకుండా నిరంతరం ఉత్తరప్రదేశ్లో ప్రజా సమస్యలపై ఆందోళనలు, ఉద్యమాలు చేస్తూ వచ్చారు. ముఖ్యంగా రాహుల్ గాంధీ రాజకీయానికి కూడా ఆమె కుడిభుజం లాంటి వారు. అన్నకు సపోర్ట్గా ర్యాలీలు చేయడం, అన్నకు మద్దతుగా ఆయన చేసే కార్యక్రమాల్లో పాల్గొనడం, పార్టీ చెప్పిన పనులు ఓ క్రమశిక్షణ గల కార్యకర్తగా నెరవేర్చడం, ఇవి మాత్రమే ప్రియాంకకు తెలిసిన రాజకీయం. యూపీలో కాంగ్రెస్ ఓటమి తర్వాత 2022 చివరిలో జరిగిన హిమాచల్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమె పేరు మరోసారి దేశమంతా మార్మోగింది. హిమాచల్ ఎన్నికల్లో తెరవెనుక ఉండి అన్నీ తానే నడిపారు ప్రియాంక. అప్పటి నుండి పార్టీలో కీలక ప్రచారకర్తగా మారారు. ఇక సోనియా గాంధీ ప్రత్యక్ష ఎన్నికల్లో పాల్గొనను అని ప్రకటించిన మరుక్షణం తల్లి స్థానాన్ని ఆమె భర్తీ చేయబోతున్నారని ప్రచారం జోరుగా సాగింది. కానీ అనూహ్యంగా రాయ్బరేలీ నుంచి రాహుల్ పోటీకి దిగారు. లోక్సభ ఎన్నికల్లో విస్తృత ప్రచారం కోసమే ఆమెను పోటీ నుంచి దూరంగా ఉంచారని టాక్. నానమ్మలోని తెగువ, అమ్మలోని రాజకీయ చతురత, అన్నలా పోరాడే తత్వం ఇవన్నీ కలకలిపిన ప్రియాంక ప్రజా జీవితంలోకి రావాలని, పార్టీకి పునర్వైభవం తేవాలని కాంగ్రెస్లోని ప్రతి కార్యకర్త కోరిక, చిరకాల వాంఛ. కానీ ఆమె ఏనాడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని తొందరపడలేదు. కేవలం పార్టీ ఆదేశాలను పాటించే ఓ సాధారణ కార్యకర్తగానే తనను తాను పరిచయం చేసుకున్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలు, ముఖ్యంగా గాంధీ కుటుంబాన్ని అమితంగా ప్రేమించే నాయకులు ఆమె రాక కోసం కళ్లల్లో ఒత్తులు వేసుకొని రోజులు కాదు కాదు దశాబ్దాలుగా వెయిట్ చేస్తూ వస్తున్నారు. ఇన్నాళ్లకు వారందరి కోరిక ఫలించింది. వాయనాడ్ ఉప ఎన్నికల్లో ప్రియాంక గాంధీ పేరు అనౌన్స్ చేయగానే ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మనసు పులకించింది. ఇప్పుడు వాయనాడ్ నుంచి విజయం సాధించడంతో దక్షిణాది నుంచి ప్రాతినిధ్యం వహించిన గాంధీ కుటుంబంలోని మూడో వ్యక్తిగా గుర్తింపు పొందారు. ఇది వరకు ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. అంతేకాదు, ఒకేసారి ముగ్గురు గాంధీ కుటుంబ సభ్యులు చట్టసభల్లో ఉంటారు. ఇప్పటికే సోనియా గాంధీ రాజ్యసభ సభ్యురాలుగా ఉన్నారు. రాహుల్ లోక్సభ సభ్యుడు. ఇప్పుడు ప్రియాంక గెలవడం వల్ల ఆ కుటుంబం నుంచి మూడో వ్యక్తి పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించబోతున్నారు. సో ప్రియాంక గాంధీ విజయంతో కాంగ్రెస్ నేతలు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పరిణామానికి సంబంధించిన మొదటి అడుగు పడింది. మొన్నటిదాకా సోనియమ్మ తర్వాత కాంగ్రెస్ కు దిక్కు మొక్కు రాహులే. ఖర్గే పార్టీ పగ్గాలు చేపట్టినా ఆధిపత్యం గాంధీ కుటుంబానిదే. రాహుల్ గాంధీ పార్టీ పగ్గాలు చేపట్టినా గత ఎన్నికల్లో అనుకున్న ఫలితాలను సాధించలేకపోయింది. ఇప్పుడు రాహుల్ కు ప్రత్యామ్నాయం గాంధీ కుటుంబం నుంచే ప్రియాంక రూపంలో కనిపిస్తున్నారు అన్న చర్చ సాగుతోంది. ముఖ్యంగా సౌత్ లో ప్రియాంక, నార్త్ లో రాహుల్ గాంధీ, అక్కడ అన్న ఇక్కడ చెల్లి కాంగ్రెస్ కు శ్రీరామరక్ష కాబోతున్నారు అన్న కొత్త చర్చ పార్టీలో మొదలైంది. వాయనాడ్లో ప్రియాంక గాంధీ గెలవడం పెద్ద విషయం కాదు. దేశమంతా మిత్రపక్షాలుగా ఉన్న కమ్యూనిస్టులు, కాంగ్రెస్ కేరళలో మాత్రం ప్రత్యర్థులు. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ వాయనాడ్లో వరుసగా గెలుస్తూ వస్తోంది. పోటీ చేసిన రెండుసార్లు కూడా దాదాపు 4 లక్షల మెజారిటీని రాహుల్ గాంధీకి ఇచ్చారు అక్కడి ప్రజలు. ఈసారి ఉప ఎన్నికల్లో కూడా ప్రియాంక గాంధీదే విజయం. అయితే ఎంపీ అవడం ప్రియాంక గాంధీకి పెద్ద విషయం కాదు. అంతకు మించిన మిషన్తోనే ఆమె దక్షిణాదిలో అడుగుపెడుతున్నారని కాంగ్రెస్ వర్గాలు చెబుతున్నాయి.
వాయనాడ్ నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత దక్షిణాది మొత్తం కాంగ్రెస్ పార్టీని చక్కదిద్దుకునే ప్రయత్నాలను ఆమె చేయనున్నారు. కాంగ్రెస్ పార్టీకి దక్షిణాది చాలా ముఖ్యం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగోసారి ఓడిపోకుండా ఉండాలంటే కర్ణాటక, తెలంగాణలో పార్టీని చక్కదిద్దుకోవాలి. ఏపీలో వచ్చిన అవకాశాలని వినియోగించుకోవాలి. కర్ణాటకలో అంతర్గత కుమ్ములాటతో ఆ పార్టీ ఇబ్బంది పడుతోంది. తెలంగాణలో అంది వచ్చిన అవకాశాన్ని నిలబెట్టుకోవడానికి తీవ్రంగా శ్రమించాల్సి రావచ్చు. కేరళలోనూ కాంగ్రెస్కు ఆమె స్టార్ లీడర్గా ఉంటారు. వాయనాడ్ ఎంపీ హోదాలో ఇక ప్రియాంక ఆ ప్రయత్నాలు చేస్తారని అనుకోవచ్చు. కాంగ్రెస్ మరోసారి ఢిల్లీలో అధికారంలోకి రావాలంటే ప్రియాంక గాంధీ ప్రయత్నాలు కూడా కీలకమే. ఇక రాహుల్ గాంధీ నార్త్ బెల్ట్ లో కీలక పాత్ర పోషించబోతున్నారు. భారత్ జోడో యాత్రతో టోటల్ దేశంపై ఫోకస్ ను తన వైపు తిప్పుకున్నారు రాహుల్. అయితే లోక్సభ ఎన్నికల్లో పూర్తి ప్రభావం చూపలేకపోయినా కాంగ్రెస్ ఆ మాత్రం విజయం సాధించడంలో రాహుల్ జోడో యాత్ర కీలకమైందంటున్నారు విశ్లేషకులు. సో సౌత్ లో చెల్లి, నార్త్ లో అన్న, ఇక కాంగ్రెస్ కు పునర్వైభవం తేవడమే తరువాయి అన్నట్టుగా ఇప్పుడు కాంగ్రెస్ లో ఉత్సాహం ఉరకలెత్తుతోంది. మరి చూడాలి, అన్నా చెల్లి బలం గ్రాండ్ ఓల్డ్ పార్టీకి రాబోయే ఎన్నికల్లో గ్రాండ్ విక్టరీ అందిస్తుందా లేదా?